నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి potturi Vijayalakshmi గారు రచించిన ఆడవారికి ఆవేశం వస్తే అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో దీపావళి ప్రత్యేక సంచికలో 2014లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సాయంత్రం 4 గంటలైంది. హాల్లో కూర్చుని ఉన్నాడు ప్రసాదరావు. బుగ్గలతో బూరెలు వండుకుందామా అంటూ గదిలో నుంచి కూని రాగం వినిపిస్తోంది. చిర్రెత్తుకొచ్చింది ప్రసాదరావుకి. బొగ్గలతో బూరెలు వద్దు, జబ్బలతో గారెలు వద్దు, 4 అరటికాయ బజ్జీలు వేయించి పెడితే చాలు అనుకున్నాడు. అది వరకైతే అధార్టీగా అడిగేవాడు. ఆవిడ అగ్గగ్గలాడుతూ చేసేది. ఇప్పుడు పరిస్థితి తారుమారయ్యింది. అదంతా గత వైభవం. రచయితలంతా మా చిన్నతనంలో మా ఊళ్ళో పంట పొలాల మధ్యన ఉన్న మా తాతగారింట ఆవు దూడతో ఆడుకుంటూ అని తమ కథల్లో హోరెత్తించే తీపి జ్ఞాపకాలు అవన్నీ. తల్లక్రిందులుగా తపస్సులు చేసినా మళ్ళీ ఆ రోజులు రావు. వస్తాయని ఆశపడటం అత్యాసే. అంతలోనే లోపల నుండి వచ్చింది సరస్వతి. ముత్యంలా తయారైంది. హాయ్ అంటూ నవ్వుతూ పలకరించింది. ఎక్కడికి ప్రయాణం? గుర్రుగా చూస్తూ అడిగాడు. ఊరికే అట్లా అంది. అట్లా అంటే ఎక్కడికి? ఇక్కడికి అని ప్రత్యేకంగా అనుకోలేదు, బోరు కొడుతోంది, అలా కాసేపు తిరిగి వచ్చేస్తా అంది సరదాగా. ఏదో వంకన ఊరి మీద పడి తిరగటం అవసరమా, ఇంటి పట్టున ఉండొచ్చుగా అన్నాడు నిష్ఠూరంగా. ఇది మరీ బాగుంది, నేను బయటకు వెళ్తే మధ్యలో మీకేమిటి నష్టం? నా డబ్బుతో వెళ్తున్నానే కానీ మీ డబ్బేం ఖర్చు పెట్టడం లేదుగా అంది చెప్పులేసుకుంటూ. డబ్బు ఖర్చు సరే, అతను ఇంకా చెప్తూ ఉండగానే సర్లేండి, మిగతా విషయాలు నేను వచ్చాక మాట్లాడుకుందాం అంటూనే వెళ్ళబోయింది. చెప్పేది వినిపించుకోదు. ఛా, మరీ ఏకు మేకైపోయింది అనుకుంటూ తల పట్టుకుని కూర్చున్నాడు ప్రసాదరావు. సాఫీగా సాగిపోతున్న నా జీవితం ఎందుకు ఇలా తయారైంది? నేను చేసిన తప్పేమిటో, ఎప్పుడో చేసిన తప్పులకు ఇప్పుడే శిక్ష ఏమిటో అనుకున్నాడు దీనంగా. నిజమే పాపం, అతగాడి స్థితి చాలా దయనీయంగా ఉంది. అయ్యవారిని చేయబోతే కోత అయ్యింది అన్నట్లు ఉంది. భారతదేశంలో నివసించే కోట్లాది మంది సగటు భర్తలలో ప్రసాదరావు ఒకడు. భార్య పట్ల అతని ప్రవర్తన ఎలా ఉంటుంది అంటే సగటు భర్త ప్రవర్తనలాగే ఉంటుంది. ఇంట్లో ఇల్లాలు పిల్లలతో సమయం గడపడం కంటే బయట రికామీగా స్నేహితులతో కాలక్షేపం చేయటానికే మొగ్గు చూపటం. పిల్లలకు అనారోగ్యంగా ఉంటే ఏం పర్వాలేదు, మందిచ్చారుగా డాక్టర్ గారు, తగ్గిపోతుంది అని ఏ ఫ్రెండ్తోనో పార్టీ చేసుకుంటూ ఫోన్ ద్వారా ధైర్యం చెప్పటం.
తనకు ఇష్టమైన పదార్థాలు వండించుకు తినటంలో కనపరిచే శ్రద్ధ భార్య ఇష్టం విషయంలో గాలి కొదిలేయటం, ఆవిడ కొత్త చీర కట్టుకుని ఎదురుగా తిరుగుతున్నా ఏ విధమైన ఆసక్తి కనపరచకుండా నిర్లిప్తంగా ఉండటం, ఇటువంటి సగటు భర్త లక్షణాలే అతనికి ఉన్నాయి. అతని దృష్టిలో భార్య కూడా ఓ జడజీవ పదార్థం అంతే. దానికి తోడు అందరూ మిగతా వారిలాగా తన పట్ల తగని గౌరవం, అంతులేని విశ్వాసం కూడా ఉన్నాయి. నాలాంటి భర్త ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ దొరకడు అని ప్రగాఢంగా నమ్ముతాడు. సరస్వతి కూడా సగటు ఇల్లాలిలా భర్త నుండి ఏమీ ఆశించకుండా నా భర్తే నా దైవం, నా ఇల్లే స్వర్గం అనుకుంటూ కాలక్షేపం చేసేసింది. ప్రసాదరావు పదవీ విరమణ చేశాడు. ఇప్పుడు భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకోవటం తక్కువ, పోట్లాడుకోవటం ఎక్కువలాగా రోజులు గడుపుతున్నారు. ఓ రోజు కాస్త తీవ్ర స్థాయిలోనే ఘర్షణ జరిగింది. ఆ వేళ బంధువుల ఇంట్లో ఏదో వేడుక. షరా మామూలే, ఆవిడ వెళ్దామంటుంది, ఈయన వద్దంటాడు. పోనీ మీరింట్లో ఉండండి నేను వెళ్ళొస్తాను అంటే, ఠాట్ వీల్లేదు, నువ్వు వెళ్తే తిండి తీర్థం ఎవరు చూస్తారు అంటాడు. సరస్వతికి ఓర్పు నశించి దెబ్బలాటకు దిగింది. పోనీ ఇంట్లో ఉంటే ఓ మాట ఉండదు, ఓ పలుకు ఉండదు. ఆ టీవీకి కళ్ళు అప్పగించి కూర్చుంటారు, లేదా ఓ పేపర్ మొహానికి అడ్డు పెట్టుకుని కూర్చుంటారు. బయటకు వెళ్దామంటే ఓ పట్టాన కదలరు. వెళ్ళినా ఎక్కడా కాలు నిలవదు. పోదాం పోదామని గోల. పిల్లల దగ్గరకు వెళ్ళినా 2 రోజులు తిరిగేసరికి ఇంటి మీద గాలి మళ్ళుతుంది. ఎంతకాలం మీరు చెప్పిన ప్రతి విషయానికి బుర్ర ఊపుతూ ఉండను, నాకు మాత్రం సరదాలుండవా అని భర్తను కడిగి పారేసింది. నిన్ను నేనేదో రాచి రంపాన పెట్టేసినట్టు ఏమిటా ఏడుపు, నీకేం తక్కువైందని? సుఖం ఎక్కువైపోయి చేస్తున్న రాద్ధాంతం ఇదంతా. మరి సంపాదించి ఇల్లు నడుపుతున్న వాణ్ణి ఆ మాత్రం పెత్తనం చెయ్యనా? నీకు అర్థం కాదు కానీ ఆర్థికంగా మరొకరి మీద ఆధారపడవలసిన అవసరం లేని వారికి ఆ మాత్రం అహం ఉండటం సహజమే అనేశాడు. సరస్వతి గతుక్కుమంది. నిజమే, నిష్ఠూరంగా ఉన్న యథార్థమే మాట్లాడాడు. అప్పటికి ఆ గొడవకు ముగింపు పలికి లోపలికి వెళ్ళిపోయినా మనసులో అదే మాట పురుగులా తొలిచేయటం మొదలుపెట్టింది. తనకి ఆర్థికమైన బలం కావాలి. ఎలా ఎలా వస్తుంది? ఆలోచించగా ఓ మార్గం కనిపించింది. ఆస్తిపాస్తులు లేకపోవచ్చు కానీ బంగారం ఉంది. పిల్లల పెళ్లి పేరంటాలు అయిపోయాయి. వాళ్ళకేమీ ఇవ్వక్కర్లేదు. పుట్టింటి వారు అత్తవారు పెట్టిన నగలు చాలానే ఉన్నాయి. లాకర్లో పడేసి ఉంచడం తప్ప వాడకం తక్కువే. వంకి, కాసుల పేరు వంటి వస్తువులున్నాయి. అది ఆవిడ స్త్రీధనం. దీని మీద సర్వహక్కులు ఆవిడవే. కాబట్టి ఎవరికి చెప్పకుండా కొంత బంగారం అమ్మేసి ఫిక్స్డ్ చేసేసింది. దాని మీద వడ్డీ వస్తుంది. ఆర్థికంగా ఆ మాత్రం స్వతంత్రం వచ్చేసరికి బోలెడంత హుషారు వచ్చేసింది. తన ఇష్టానుసారం వంట చేసి టేబుల్ మీద పెట్టేసి ఆటోలోనో ట్యాక్సీలోనో తనకు నచ్చిన చోటుకు వెళ్ళటం ప్రారంభించింది. భార్యలో వచ్చిన మార్పు చూసి ప్రసాదరావు కంగారు పడ్డాడు. ఆ దీని తలకాయలే, ఇది అన్నాళ్ళలో చూద్దాం అనుకున్నాడు ధీమాగా. ఇది వండకపోతే గడవదా, అడుగుకొక హోటలు అనుకున్నాడు.
వారం తిరిగేసరికి మొహం మొత్తింది. ఇల్లు ఇల్లే, హోటల్ హోటలే. హోటల్ తిండి ఇంటి భోజనంతో సరిసమానంగా ఉంటే ఏ ఇంట్లోనూ వంటిల్లే ఉండదు, ఏ ఇల్లాలు వంట చేయదు. పోనీ భార్యతో సంధి చేసుకుందామంటే అహం అడ్డొస్తోంది. అదీకాక సరస్వతి చేసేదంతా చాప కింద నీరులా తేలుకొండిలా చేస్తుంది. అది వరకు భర్తకు సేవాభావంతో చేసే పనులన్నీ మొక్కుబడిగా చేస్తోంది. ఏమండి, అన్నం వండేశాను, ఆవకాయ పెరుగు వేసుకుని తినండి అని ప్రేమగా చెప్తోంది బయటకు వెళ్తూ. సాయంత్రం ఏ సినిమాకో చెక్కేస్తూ, కాఫీ ఫ్లాస్కులో ఉంది, డబ్బాలో బిస్కెట్లు మరమరాలు ఉన్నాయి అని వినయంగానే చెప్తుంది. మింగాలేక కక్కలేక అవస్థపడుతూ ఉన్న తరుణంలో ఒక సంఘటన జరిగింది. ప్రసాదరావు వియ్యంకుడు బాలకృష్ణ ఆ ఊళ్ళోనే ఉంటాడు. ఈయన కూతురికి ఆయన మామగారు. పిల్లలు అమెరికాలో ఉన్న వియ్యంకులిద్దరూ శివకేశవుల్లా స్నేహంగా ఉంటారు. ఆ వేళ చిరుజల్లులు పడుతూ ఉన్న సమయంలో బాలకృష్ణ ఫోన్ చేశాడు. బావగారు, మీ చెల్లెలు కమ్మటి ఉల్లిపాయ పకోడీలు చేసింది, అవి తింటూ ఉంటే మీరే గుర్తొస్తున్నారు. మరీ 25 కిలోమీటర్ల దూరం అయిపోయింది, లేకపోతే మిమ్మల్ని రమ్మనేవాణ్ణి. వెదర్ బాగుంది, మీరు మా చెల్లెల చేత పకోడీలు చేయించుకొని తినండి అన్నాడు. ప్రసాదరావుకు దుఃఖం ముంచుకొచ్చింది. నాకంత అదృష్టం కూడా నా బావగారు అన్నాడు. ఏమైంది బావగారు, జలుబు చేసిందా? వెంటనే సొంటి కషాయం పెట్టించుకొని తాగండి అన్నాడు బాలకృష్ణ కంగారుగా. ఆయనంత ఆదరంగా మాట్లాడేసరికి మరింత దుఃఖం వచ్చింది ప్రసాదరావుకి. కాఫీ నీళ్లకే గతి లేక అల్లాడిపోతున్నాను, నా మొహానికి సొంటి కషాయం కూడానా అని తన మనసులోని బాధంతా వెళ్ళబోసుకున్నాడు. ట్యాంకు బండు మీదకు వెళ్ళి వేడివేడిగా మొక్కజొన్న కండలు తినొస్తా అని పక్కింటి పనిపిల్లని వెంట పెట్టుకుని వెళ్ళింది మీ చెల్లెలు అన్నాడు దీనంగా. అంతా విని ఆశ్చర్యపడిపోయాడు బాలకృష్ణ. అర్రెర్రే, ఎంత పని జరిగింది! ఇన్నాళ్ళు ఎందుకు ఊరుకున్నారు బావగారు? అసలు ఇంతదాకా ఎందుకు రానిచ్చారు? ఇలా ఊరుకోకూడదు. నేను రేపే వచ్చి మా చెల్లెమ్మకు బ్రెయిన్ వాష్ చేస్తాను అని హామీ ఇచ్చాడు. అన్నట్టుగానే మర్నాడే సతీ సమేతంగా వచ్చాడు. భార్యతో ఇదంతా చెప్పకుండా బాలకృష్ణ గారు శ్యామలాదేవి గారు వస్తారని మాత్రమే చెప్పాడు ప్రసాదరావు. వియ్యాల వారు వస్తున్నారు కాబట్టి ఎటూ వెళ్లకుండా ఇంటి పట్టునే ఉండి వంట చేసింది సరస్వతి. బాలకృష్ణ వచ్చి రాగానే ఇన్ని కాఫీ నీళ్లు గొంతులో పోసుకుని రంగంలోకి దిగిపోయాడు. అమ్మా సరస్వతి, ఇలా చేయటం నీకు తగునా? బావగారిని ఈ విధంగా కాల్చుకు తినటం భావ్యమేనా? ఆయన ఎంత మంచివాడు, పాచికలాడని ధర్మరాజు, భార్యను నడివీధిలో అమ్మని హరిశ్చంద్రుడు. ఏదో ఆవేశంలో నాకు ఆర్థిక స్వాతంత్ర్యం ఉంది, నీకు లేదు అన్నాడనుకో, చూసి చూడనట్లు ఊరుకోవాలి గాని ఆ మాట పట్టుకుని కక్ష సాధించడం తప్పు కాదు. నా మాట విని ఇదివరకు లాగానే ఉండమ్మా అని చక్కగా హితబోధ చేశాడు. అన్నీ బుద్ధిగా శ్రద్ధగా ఉంది సరస్వతి. అవునని అనలేదు, కాదని అనలేదు. ఆయన చెప్పాల్సినవన్నీ చెప్పి ఆపేశాక, ఇంకాస్త వంట పని మిగిలింది, మీరు రెండోదినా అని వియ్యపురాలిని తీసుకుని వంటింట్లోకి వెళ్ళిపోయింది.
చూశారుగా బావగారు ఎలా కడిగేశానో, చూస్తూ ఉండండి, ఇక మీ జాతకం మారిపోతుంది అన్నాడు బాలకృష్ణ గర్వంగా ప్రసాదరావు వంక చూస్తూ. ప్రసాదరావు జాతకం అలాగే ఉంది, కానీ బాలకృష్ణ జాతకం కాస్త మారిపోయింది. బాలకృష్ణ సరస్వతికి హితబోధ చేయటం ఏమో గాని వంటింట్లో వంట చేస్తూ శ్యామలకు చక్కగా హితబోధ చేసింది సరస్వతి. వదినా, మనం మాత్రం బతికినంతకాలం బతకపోతామా? దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అంది. శ్యామలకు కూడా చురుకు పుట్టింది. సరస్వతి బాటనే అనుసరించింది. సరస్వతి నగలమ్మి ఆ డబ్బు బ్యాంకులో వేసి దాని మీద వచ్చేదాకా అయినా ఆగింది. శ్యామల అంత తాత్సారం కూడా చేయలేదు. వెంటనే కొడుకులిద్దరికీ ఫోన్లు చేసి నాకు $200 పంపండిరా అని అడిగింది. ఏనాడు నోరు తెరిచి ఏమీ అడగని అమ్మ అడిగిందని కొడుకులిద్దరూ $300 పంపించారు. అంతదాకా అవి మార్చుకుని ఖర్చు పెట్టుకుంటూ నగలమ్మగా వచ్చిన డబ్బు మీద వడ్డీ వచ్చేదాకా గడిపేసింది శ్యామల. ఈ సందట్లో బాలకృష్ణ బ్రతుకు కాస్త బజారైపోయింది. ప్రసాదరావుకు ఫోన్ చేసి, మీ బాధ విని జాలిపడి ఊరుకోకుండా తగుదినమ్మా అని మీ సంసారం చక్కదిద్దాలని తలదూర్చినందుకు నా చెప్పుతో నన్ను నేనే కొట్టుకోవాలి, ఇప్పుడు నా జీవితానికే ముప్పు వాటిల్లింది అని రోజు ఏడవటమే. ప్రసాదరావుకు అంతా అయోమయంగా అనిపించింది. మేము సరే మాట మాట అనుకున్నాము, మరి మీరిద్దరూ బాగానే ఉన్నారుగా, చెల్లెమ్మ అలా ఎందుకు ప్రవర్తిస్తోంది అని అడిగాడు. అదే నేను అడిగాను బావగారు, ఆయనలాగా బయటికి అనకపోయినా మీ మనసులోనూ అదే భావం దాగుంది. అమ్మకు పుట్టిన ఏడుగురు సంగీత పాఠకులే అని సామెత చెప్పినట్లు మీ పురుష జాతే అంత. వదిన గారి జీవిత సరళి నాకు భలేగా నచ్చేసింది. మీరేదో అనేదాకా ఆగటం ఎందుకు అని ఇప్పటి నుంచే నా పంధ మార్చేసుకున్నాను అంది అన్నాడు బాలకృష్ణ ఏడ్చుకుంటూ. ఈ మార్పు సరస్వతి శ్యామలతో ఆగలేదు. వీరి దగ్గర బంధువుల్లోని వారు మరో ముగ్గురు తోడయ్యారు. ఒకరికి నలుగురు చేరితే ఇక చెప్పేదే ఉంది. అందరూ ప్లాన్ చేసుకుని జామ్ అంటూ ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. ఓ రోజు కీసరా, ఇంకో రోజు బాసర, సినిమాకి ఓ రోజు, షాపింగ్ మాల్కి ఇంకొక రోజు, లంచ్కి మరో రోజు. ఏ ప్రోగ్రాము లేకపోతే ఊరికే అట్లా తిరిగి వస్తామనేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఫోన్ కొడితే అరగంటలో టాక్సీ గుమ్మం ముందొచ్చి నిలబడుతోంది. ఇష్టం ఉంటే వంట చేసి టేబుల్ మీద పెడుతున్నారు, లేకపోతే ఏదైనా హోటల్లో తినేయండి అంటున్నారు ఉదారంగా. ఏదైనా ప్రత్యేకంగా తినాలనిపించినా, ఎవరినైనా భోజనానికి పిలవాలన్నా ప్రభుత్వం వారికి ముందుగా దరఖాస్తు చేసుకున్నట్లుగా ముందుగా వాళ్లకు చెప్పి వాళ్ళ అప్రూవల్ తీసుకోవాల్సిందే. వీళ్ల ఉత్సాహానికి అడ్డుకట్ట ఎట్లా వేయాలో తెలియక తికమక పడుతున్నారు మగవాళ్లు. ఇలా ఆడవాళ్లు ఒంటరిగా వెళ్తే ప్రమాదం సుమా, అసలే రోజులు బాగాలేవు అని భయపెట్టాలని చూశారు. నవ్వేశారు నారీమణులు.
మేము బంగారాలు దిగేసుకుని వెళ్ళటం లేదు, ఒంటరిగా వెళ్ళటం లేదు. ఈ వయసులో మమ్మల్ని ఎవరు ఏం అల్లరి పెడతారు అన్నారు. అదే నిజమే. అమ్మవారి గుడిలో నుంచి ఊరేగింపుకు వచ్చిన ఉత్సవ విగ్రహాల్లో ఉన్న వీళ్ళని చూస్తే ఎవరికైనా పవిత్రమైన భావమే కలుగుతూ ఉంటుంది తప్పించి వెకిలి వేషాలు వేయబుద్ధి కాదు. ఒకవేళ ఏ వెధవైనా వెర్రి మొర్రి వేషాలు వేస్తే వాడిని పట్టుకుని నాలుగు దులపగల సమర్థులే అందరూను. ఎటు చూసినా ఏ దారి కనిపించక చేతులెత్తేశారు. కాకపోతే ఈ మార్పుకు కారణమైన ప్రసాదరావుని ఆడిపోసుకుంటున్నారు. భార్య తిరుగుబాటుతోనే కంగు తిన్న ప్రసాదరావుకి ఈ గోల కూడా తోడయింది. ఆ వేళ అందరూ కట్టకట్టుకుని ప్రసాదరావు ఇంటికొచ్చారు. ఉగ్రవాదుల బాంబు దాడిలో అమాయకులు బలైపోయినట్లు మీ తెలివి తక్కువతనానికి తొందరపాటుకి మేమంతా బలైపోయాం అన్నారు. చెప్పొద్దు, ప్రసాదరావు కూడా కోపం వచ్చేసింది. ఊరికే నన్ను ఆడిపోసుకుంటున్నారు కానీ అసలు తప్పిదం మీలోనూ ఉంది. మీ సంసారాలు ఓటిగానే సాగుతున్నాయి. నా కర్మకాలి నా కారణంగా ఇప్పుడు బయటపడ్డాయి అనేశాడు. వాళ్ళు శాంతించారు. సరే, గతం గతః, ఇప్పుడేం చేద్దాం అనుకున్నారు. ఆ గుంపులో రామకృష్ణ అనే ఒక ఆయన ఉన్నాడు. బాలకృష్ణ తోడల్లుడు. ఆయనకు ఆలోచన వచ్చింది. మా కాలనీలో మురహరిరావు గారని ఓ పెద్ద ఆయన ఉన్నారు. ఇటీవలే మా కాలనీకి వచ్చారు. జాతకాలు చూస్తారట. అదీగాక అన్ని విధాలైన సమస్యలకు పరిష్కారాలు సూచిస్తారట. ఆయన గురించి అంత గొప్పగా చెప్పుకుంటున్నారు. ఆయన దగ్గరికి వెళ్దామా అన్నాడు. నా మొహం, ఏదైనా అనారోగ్య సమస్య, వివాహం కాకపోవటమో సంతానం కలగకపోవటమో అయితే ఎవరైనా నివారణోపాయం చెప్తారు కానీ మన సమస్యలకు ఎవరేం చెప్తారు అన్నారు ఒకరు. అలా అనకండి, కొత్త సమస్యలు పుట్టుకొస్తూ ఉంటే వాటికి పరిష్కారం సూచించే వాళ్ళు బయలుదేరుతున్నారు. ఏ పుట్టలో ఏ పావుందో అన్నాడు బాలకృష్ణ. అవును, వెళ్ళి చూద్దాం, దానివల్ల నష్టమేమీ ఉండదు. మహా అయితే 100 వెయ్యో ఫీజు పుచ్చుకుంటాడు కానీ గుండేసి కాల్చడు కదా అన్నాడు ఇంకో ప్రాణి. మొత్తానికి అందరూ గుంపుగా వెళ్లారు మురహరిరావు గారి దగ్గరకు. 500 గజాల ఖాళీ స్థలం, చుట్టూ ప్రహరీ గోడ, ఈశాన్య మూల ఉంది ఓ గది. అదే మురహరిరావు గారి ఆఫీసు. మీ సమస్యలు చిటికలో పరిష్కారం చేయబడును అని గోడకు బోర్డుంది. లోపలికి వెళ్లారు వాళ్ళు. కుర్చీలో కూర్చుని ఉన్నాడు మురహరిరావు. 70 ఏళ్లుంటాయి. కాషాయ వస్త్రాల్లో ఉన్నాడు. మెడలో రుద్రాక్షమాల. వీళ్ళని చూడగానే ఆయన మొహం విప్పారింది. ఆదరంగా ఆహ్వానించాడు. మీలో ఎవరికి సమస్య అని అడిగాడు. అందరికీను అన్నారు ముక్త కంఠంతో. ఆశ్చర్యపోయాడాయన. అందరికీనా? ఏమిటా సమస్య? మీరు ఉంటున్న ఇళ్ళు అక్రమంగా నిర్మించబడినవి అని ప్రభుత్వం వారు కూలగొట్టేస్తున్నారా అని అడిగాడు. కాదండి, మా ఇళ్ళు ఎవరు కూలగొట్టడం లేదు, మా కొంపలు మేమే కూల్చేసుకున్నాం అన్నాడు బాలకృష్ణ. ఆయనకు అర్థం కాలేదు. వివరంగా చెప్పండి అన్నాడు. వాళ్ళు చెప్పారు. అంతా విని నిట్టూర్చాడు మురహరిరావు. ఎదురుగా ఉన్న ఇత్తడి కమండలంలోని నీళ్లు రాగి గ్లాసులో పోసుకుని ఒక గుటకలో తాగేశాడు. కాసేపు ఏకాగ్రతతో కళ్ళు మూసుకుని ఆలోచించాడు. తర్వాత కళ్ళు తెరిచి బరువుగా నిట్టూర్చాడు.
స్వయంకృతాపరాధం అన్నాడు. అందరూ తలలు వంచుకున్నారు. చూడండి, మరి అందరూ పెద్ద చదువులు చదివి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసిన వాళ్లే కదా, ఆ మాత్రం ముందు చూపు లేకపోయిందా అన్నాడు. అసలు ఇదంతా మా వియ్యంకుడి వలనే జరిగింది అన్నాడు బాలకృష్ణ ప్రసాదరావు వంక కోపంగా చూస్తూ. ఏమీ కాదు, అది మీ భ్రమ. మీరు తిన్నగా అఘోరిస్తే ఎవరో సలహా చెప్పినంత మాత్రాన మారిపోతుందా మీ భార్య? లోపం మీలోనూ ఉంది. మీ మీ ఇల్లాళ్ళు లోలోపల రగులుకుపోతూ ఉన్నారు. శ్రీమతి సరస్వతి గారు ఓ దారి చూపించేసరికి ఆ దారినే నడిచేస్తున్నారు. అంతేగాని మీ దుస్థితికి ప్రసాదరావు గారే కారణమని మీరంతా నిందించటం అన్యాయం అన్నాడు మురహరిరావు. ప్రసాదరావు మొహం వెలిగిపోయింది. తిక్క కుదిరింది, లేకపోతే ఓ మన తన మీద పడి ఏడుపు. ఇక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ ఈయన చేతుల్లో ఓ అర్ధమై 116 పెట్టాలి అనుకున్నాడు. ఎవరేం చేసినా ఫలితం అందరం అనుభవిస్తున్నాము, బయటపడే మార్గం చెప్పండి అన్నాడు దీనంగా రామకృష్ణ. ఏమిటో ఎదుటివారి బలాన్ని తక్కువగా అంచనా వేయకూడదు. అవతలి వ్యక్తి మనకంటే మేధావి అయినప్పుడు చాలా ఆచితూచి వ్యవహరించాలి. ద్రోణాచార్యుడు అంతటి వాడు అర్జునుడి దగ్గర ఎంత జాగ్రత్తగా ఉన్నాడు? ఆ మాత్రం గ్రహింపు లేకపోతే ఎట్టా? ఇంట్లో పిల్లిలా పడుండే ఇల్లాలే కదా అని వెర్రిమొర్రి వేషాలేస్తే పీకి పోగులు పెట్టదా? చేతకాని వాడు చదరంగం వాడితే తన బలాలే తనకు అడ్డం పడినట్లు అయ్యింది మీ పని. అర్థం లేని ఆవేశాలకు పోయి కొండను ఢీకొన్నారు. ఫలితం ఇదిగో ఇలా రోడ్డున పడ్డారు అన్నాడు మురహరిరావు గంభీరంగా. అందరూ తలలు వంచుకున్నారు. నిజమే, బుద్ధొచ్చింది. ఇక ముందు ఏం చేయాలో చెప్పండి. మా జాతకాలు తీసుకొచ్చాము. మా గ్రహస్థితి ఎలా ఉందో చూడండి. కావలిస్తే ఏదో విధంగా నచ్చ చెప్పి మా మా ఇళ్ళాళ్లను కూడా తీసుకొస్తాము. వాళ్లకు తాయెత్తులో నిమ్మకాయలో ఇచ్చి వాళ్ళ మనసు మారుస్తారా అని అడిగారు. మళ్ళీ నిట్టూర్చాడాయన. అవన్నీ జరిగే పనులు కావు. మీరే తెలివిగానూ ఓర్పుతోనూ నడుచుకోవాలి. ప్రేమతో నచ్చ చెప్పుకోవాలి. మీలో కలిగిన పశ్చాత్తాపం వాళ్ళకు తెలిసేలా ప్రవర్తించండి. వాళ్ళు కలిసిమెలిసి నడవకపోతే మీ జీవితం తారుమారైపోతుందనే నిజం గ్రహించామని బుద్ధిగా ఒప్పుకోవాలి అన్నాడు. మొహమొహాలు చూసుకున్నారు వారంతా. అంతేనంటారా? మరొక దారి లేదా? దీనంగా ప్రశ్నించారు. లేదు నాయనా, పోగొట్టుకున్న చోటనే వెతుక్కోవాలి. ఇది అంతే. మరో విషయం గుర్తుంచుకోండి, మీరు బ్రతిమాలుకున్న వెంటనే వాళ్లల్లో మార్పు రాకపోవచ్చు. కాస్త ఓర్పుతో ప్రయత్నించండి. స్త్రీ శక్తి స్వరూపిణి మాత్రమే కాదు, ప్రేమ స్వరూపిణి కూడా. క్షమ, దయ ఆవిడకు పుట్టుకతో వచ్చిన లక్షణాలు కాబట్టి అనతి కాలంలోనే మీ జీవితాలు మారిపోయి మళ్ళీ సుఖంగా జీవించే రోజులు వస్తాయి. ఇక వెళ్ళిరండి అన్నాడు పక్కనే ఉన్న దేవీ భాగవతం చేతుల్లోకి తీసుకుంటూ.
అందరూ లేచారు, ఫీజు ఇవ్వబోయారు. కానీ ఆయన వద్దన్నాడు. ప్రసాదరావు మాత్రం చివరిదాకా కూర్చుని 558 రూపాయలు ఆయన చేతుల్లో పెట్టాడు. అంతేకాదు, మా పరిస్థితి గమనించి చక్కని సలహా చెప్పారు. జాతకాలు చూస్తాను, పూజలు చేయిస్తాను అని హైరానా పెట్టలేదు. మీరు చాలా మంచివారు అని పొగిడాడు కూడాను. వాళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ మంచినీళ్ళు తాగాడు మురహరిరావు. వాళ్లకంత చక్కని సలహా ఇచ్చాడంటే ఇవ్వడా మరి? ఆయనది అదే పరిస్థితి. మళ్ళీ చెప్పాలంటే వాళ్ళకి పెన్షన్లు గట్రా ఉన్నాయి, ఈయనకేమీ లేవు. ఏమీ లేకపోయినా కావలసినంత పురుషాహంకారం మాత్రం ఉండేది. చీటికి మాటికి ఇలా అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోయి సన్యాసుల్లో కలుస్తా అనేవాడు. ఆయన ఇల్లాలు సుభద్రమ్మ చూసి చూసి విసిగేసి ఓ రోజు ఆయన ఆ మాట అనగానే ఆటోలో పూజా సామాగ్రి యావత్తు దొరికే షాపుకు వెళ్ళి సన్యాసికి అవసరమైన సామాన్లన్నీ కొనుక్కొచ్చి ఇక దయచెయ్యండి అంది మర్యాదగా. గతుక్కుమన్నాడాయన. ఎదురు తిరిగి ఏమైనా అందామంటే అది ఆవిడ ఇల్లు, ఆయన ఇల్లరికం వచ్చినవాడు. నెత్తిన చేతులు పెట్టుకుని కూర్చున్న మామగారిని చూసి జాలిపడ్డాడు ఆయన అల్లుడు. అతను ఇల్లరికం అల్లుడే. బాధపడకండి మామయ్య గారు, ఇలా జరుగుతుందని భయపడుతూనే ఉన్నాను. ఊరికూరికే సన్యాసం సన్యాసం అని బెదిరించకండి అని చెప్పాలనుకుని కూడా పెద్దవారు మీకు తెలియదా అని ఊరుకున్నాను. మీరు పని చేయండి, ఆనంద కాలనీలో నాకు స్థలం ఉంది కదా, కిందటేడే ప్రహరీ కూడా వాచ్మెన్ గది కట్టించాను, మీరు అక్కడ ఉండండి, స్థలానికి కాపలాగా ఉన్నట్టు ఉంటుంది, ఇంట్లో నుంచి పరువుగా వెళ్ళిపోయినట్టు ఉంటుంది అనే మామగారిని ఇక్కడ విడిచి వెళ్ళాడు. 2 పూటల క్యారేజీ వచ్చే ఏర్పాటు కూడా చేశాడు. గత కొంతకాలంగా అక్కడే ఉంటున్నాడు మురహరిరావు. ఊరికే కూర్చోవటం ఎందుకని బోర్డు పెట్టుకుని కూర్చున్నాడు. వచ్చిన వాళ్లకు ఉచిత సలహాలు చెప్తూ ఉంటాడు. అటు ఆయన అల్లుడు అత్తామామలకు సంధి చేయాలని తన వంతు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఆ ప్రయత్నం ఫలిస్తే ఇంటికి వెళ్ళిపోదామని ఎదురు చూస్తున్నాడు పాపం మురహరిరావు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.